అంతఃకరణ శుద్ధి అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే మన అంతరంగంలోని నాలుగు భాగాల శుద్ధత. ఇది ఒక వ్యక్తి ఆధ్యాత్మిక అభివృద్ధికి ముఖ్యమైన అడుగు. దీన్ని సాధించడానికి మనం నిత్యం సాధన చేయాలి. అంతఃకరణ అంటే ఏమిటి? అంతఃకరణం అనేది మన మానసిక అంతర్గత వ్యవస్థ. ఇది నాలుగు భాగాల కలయిక. మనస్సు, మైండ్, భావనలు, సందేహాలు, సంకల్పాలు ఉండే స్థలం. బుద్ధి, ఇంటెలెక్ట్, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం. చిత్తం, మెమరీ, జ్ఞాపకశక్తి, అనుభవాలను నిలుపుకోవడం. అహంకారము, ఈగో, నేనే అనే భావన, వ్యక్తిత్వం. అంతఃకరణ శుద్ధి అంటే ఏమిటి? అంతఃకరణ శుద్ధి అంటే మన అంతరంగంలోని ఈ నాలుగు భాగాలు కలుషితం కాకుండా శుభ్రముగా ఉండడం. అంటే మనస్సులో అసూయ, ద్వేషం, కోపం లేనివి ఉండటం. బుద్ధి సరిగ్గా తప్పు తేడాలను తార్కికంగా గమనించగలగడం. చిత్తం దుష్ప్రభావాల నుంచి విముక్తం కావడం. అహంకారం లేకుండా వినమ్రతతో జీవించగలగడం. అంతఃకరణ శుద్ధి ఎందుకు అవసరం? ఇది మానవుని లోపల దైవాన్ని దర్శించడానికి దారి చూపుతుంది. ధ్యానం, ప్రార్థన, జ్ఞానం ఫలించాలంటే అంతఃకరణ శుద్ధి అవసరం. మన బాహ్య ప్రవర్తనలు మంచిగా ఉండాలంటే అంతర్గతంగా శుద్ధత అవసరం. శుద్ధి పొందటానికి మార్గాలు. ఒకటి. ధ్యానం, మెడిటేషన్. మనస్సు స్థిరంగా ఉండేందుకు సహాయపడుతుంది. ఉదయం పది నిమిషాలు మౌనంగా కూర్చొని ఓం జపం చేయండి. రెండు. నిత్య స్వపరిశీలన, సెల్ఫ్ రిఫ్లెక్షన్. ప్రతిరోజు రాత్రి మన ఆచరణను మనం విశ్లేషించాలి. నేను ఈరోజు కోపపడ్డానా? ఏవైనా తప్పుడు మాటలు మాట్లాడానా అని ఆలోచించండి. మూడు. సత్సంగ్, శుభ సాహిత్యం చదవడం. భగవద్గీత, ఉపనిషత్తులు, సద్గురుల ఉపదేశం మన బుద్ధిని శుద్ధపరుస్తాయి. నాలుగు. శ్రద్ధతో ధర్మబద్ధంగా జీవించడం. మంచి పనులు, ధర్మపూరితమైన ఆచరణల వల్ల మన లోపల క్రమంగా శుద్ధత ఏర్పడుతుంది. ఐదు. అహంకార రహిత సేవ. వినమ్రతతో, ఎదుగుదల ఆశ లేకుండా ఇతరుల కోసం చేసే సేవ కూడా మన అంతఃకరణాన్ని శుభ్రం చేస్తుంది. ఒక చిన్న ఉదాహరణ. ఒక కప్పులో మలినమైన నీరు ఉంది. ప్రతిరోజూ స్వచ్ఛమైన నీరు పోస్తే మలినం క్రమంగా తొలగిపోతుంది. అంతఃకరణ శుద్ధి కూడా అలాంటిదే. ప్రతిరోజూ మంచితనంతో మనలోకి వచ్చే ఆలోచనలు, చర్యలు మనంతరంగాన్ని శుభ్రం చేస్తాయి. తాత్పర్యం: అంతఃకరణ శుద్ధి అనేది మానవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన ఆధ్యాత్మిక లక్ష్యం. అది లేకుండా దైవీ గుణాలు ప్రబలవు, ధ్యానం ఫలించదు, శాంతి లభించదు.